మళ్ళీ పెద్ద పులి వచ్చింది సార్. ఇట్లా మేసుకుంటా మేసుకుంటా ఇక్కడ పోతే ఏమైంది, పెద్ద ఎడ్లుకు ఒకటే పొల్లి రెండుటికి పట్టింది సార్. ఆ ఒకటికి ఆయన జాగమనే పడగొట్టింది, ఒకటి ఏమో ఎగిరచ్చింది ఊరి. అట్లా పోయేటోళ్ళకి ఎద్దు మీద కూసుండి ఉండే పులి. పులి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆదిలాబాద్ జిల్లా సాత్నాల మండలంలో దేవుజీగూడకు వచ్చాం. దాదాపు ఆదిలాబాద్ నుంచి ఇరవై కిలోమీటర్ ఉంటుంది. మీకు చూపిస్తాను అక్కడికి వెళ్ళి. ఇది దేవుజి గుడ వెళ్ళే రూట్. ఈ గుట్టెకాల ఇదే రోడ్ అన్నట్టు, అంతా ఆఫ్ రోడ్. ఇటు నుంచి అటు పైకి వెళ్తే దేవుజి గుడ ఉంటుంది అన్నమాట. సాత్నాల మండలంలో వస్తుంది ఇది, ఆదిలాబాద్ జిల్లా. ఆదిలాబాద్ నుంచి దాదాపు ఇరవై కిలోమీటర్ అటు పైకి వెళ్తే ఆ గూడ ఉంటుంది, దేవుజి గుడ. నమస్తే అమ్మా, ఏం పేరు?
నమస్తే, నా పేరు లక్ష్మి సార్.
మీది ఇదే ఊరేనా?
ఇదే సార్, స్వయం లక్ష్మీబాయి.
ఇక్కడ ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
ఇక్కడ యాభై సంవత్సరాలు అయింది సార్.
యాభై. ఇక్కడ దూరం, ఇక్కడ స్కూల్ ఉందా?
లేదు సార్, మాకు అంగన్వాడీలు కూడా లేదు.
చిన్న అంగన్వాడీ కూడా లేదా?
మాకు మాంగూర్ల జీపీలో ఉంటుంది అంగన్వాడీ ఉంటుంది అక్కడ.
అటు పోవాలి.
ఆడికి పిల్లలు పోక ఇది పరిస్థితి సార్ మాది.
ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి? అది
అది లేదంటే ఒక కిలోమీటర్.
కిలోమీటర్ నడుచుకుంటూ పోవాలి. చిన్న పిల్లలు ఏం పోతారు?
ఎవ్వరు పోతలేరు సార్.
ఇంకా హాస్పిటల్ కూడా లేదు.
లేదు అంటే చిన్న వాగు ఉంది కదా సార్,
వాగు అడ్డం ఉంటుందా?
మళ్ళీ నీళ్ళు ఉంటుంది, చిన్న పిల్లగాళ్ళకి ఎవరు తీసుకుపోరు.
మరి అర్ధరాత్రి ఏమైనా ఆపద వస్తే ఎట్లా మీరు ఎటు పోతారు?
ఎక్కడ పోవాలి సార్? ఆదిలాబాద్కి. ఎడ్ల బండి ఏదైనా ఆపత్తి వస్తే మాకు ఎట్లా చేస్తామంటే మేము ఇప్పుడు ఎడ్ల బండి కట్టుకొని సత్నాలకు పోవాలి.
ఆదిలాబాద్ ఆడవాళ్ళకి ఎమర్జెన్సీ డెలివరీ కేసులు అటువంటి ఫస్ట్ అదే
ఎవరికైనా ఎవరికైనా జ్వరాలు ఏమన్నా అయితే ఆదిలాబాద్ పోవాలి.
ఆదిలాబాద్ పోవాలి.
అక్కడ పోయి కూడా మన అంబులెన్స్కు ఫోన్ చేస్తే తలుగుతే మంచిది, లేకపోతే ఏదైనా మన ఎంగచ్కి అటో ముఠ తీసి హాస్పిటల్కి పోవాలి సార్.
పోవాలి.
ఎంత
మీ ఊరు చూపిస్తారా? చూద్దామా? మీ ఊరు చూద్దామా?
చూ చూపించు సార్.
ఎండగా ఎండగానా? చిన్న పిల్లలు కదా.
ఈ ఎండ లేకపోతే మేతకు పోతాయి కదా, పొద్దున పోయి సాయంత్రం వస్తాయి. మరి ఇప్పుడు మీరు మేత ఎట్లా మరి? పొద్దున పోయి వచ్చినాయి. ఇవి మేకలు మొత్తం ఇక్కడే వచ్చి ఉన్నాయి. ఎండ ఉంది కదా.
నాటే నాటే
ఇక్కడ పంటలు ఏమేమి వేస్తారు?
ఇక్కడ పత్తి, కంది.
నడుచుకుంటే మాట్లాడదాం.
ఫస్ట్ పంటలే.
పత్తి, కంది, ఇంకా
మరి ఏం లేదు ఇక ఇప్పుడు మాకు నీళ్ళ సౌకర్యం లేదు.
పెసర్లు, మినుములు అవి
పెసర్లు, మినుములు.
వేస్తారు. అవి మొత్తం ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ పన్నెండు ఇండ్లు ఉంటాయి.
పన్నెండు పన్నెండు కుటుంబాలు ఉంటాయి. ఇది వీళ్ళు మంచిగా గద్దెలాగా కట్టి హైట్ కట్టుకున్నారు మంచి. ఇక్కడ వాగుందా దగ్గర?
ఇక్కడ మంచినీళ్ళు బోర్ ఉంది సార్.
మరి మంచినీళ్ళు ఎట్లా? బోర్ ఉందా? ఇది చూద్దామని కొద్దిగా. ఇది జొన్నలు, ఇది గిన్నె పట్టు లేదు, మీరే కడతారమ్మా?
అదే
ఎట్లా ఇది కర్ర అయింది అది? దాని కొట్టుడే దక్క మరి అంత పలిగిపోదా గింజ?
కైకిలకు పగిలిపోతుంది.
ఇది జొన్నలు, ఇది హైబ్రిడ్ అమ్మా పెద్ద జొన్నలా?
అభిరిట
అదే.
ఇది హైబ్రిడ్ జొన్నలే, తెల్ల జొన్నలు.
అభిరిటి కటన్ అభిరిటి
అవునా, మొత్తం చేత్తోనే రాళ్ళ కొడతాం. అంటే ఇప్పుడు ఎన్ని రోజులు పడుతుంది ఇట్లా మొత్తం చేయాలంటే?
అయిపోతే కొద్దిగా ఉండి
సాయంత్రం వరకు అవుతుందా? ఇది చింత చెట్టు.
చింత చెట్టు,
ఇది నెలకోసారి మేపుతారమ్మా? ఇది గోడలు
మట్టి మట్టి మట్టి.
మట్టితోనే మేపుతారుగా? ప్రతి నెల మేపాలా? మళ్ళీ ఈ వర్షాకాలం వస్తుంది, వర్షాకాలం అయితే ఇంకా వారం వారం చేయాల్సి వస్తుంది. నువ్వు బడికి పోతలేవా? బడికి పోతలేవా? బడి దొంగ
పోలేరు ఒక్కొక్క పరి ఎండకు పోతలేరు ఇక.
పోతలేదా?
దివసరికి.
పొద్దున్న మధ్యాహ్నం పూట తీస్తారు, పొద్దున్న సాయంత్రం తీస్తారుగా, మరి ఇప్పుడు తీస్తారు? ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడే తీస్తారా? పొద్దున సాయంత్రం తీస్తారుగా మామూలుగా. ఇది బాగుంది.
ఇక్కడ జంతువులే. అవును, ఈ కొలంస్ కానీ గోడ్స్ దగ్గర చూసినా వాటి ఆవులు అవే సాస్తారు, బర్రెలు సాదారు కదా. మరి బర్రెలు మంచి పాలు ఇస్తాయి కదా, కాబట్టి వాటి మేత కావాలి.
మేత ఉంటేనే పాలు ఇస్తాయి, మేత లేనిది పాలు ఇవ్వవు.
అవి ఎవరు అడుగుతున్నారు?
బోరు
బోర్ ఉందా? బోర్ ఎక్కడ ఉంది?
బోరు బోరు ఉంది ఇక్కడ ఉంటుంది నీళ్ళు.
ఎక్కడ ఉంది బోర్? ఒకటే బోర్ అక్కడనే, అందరు ఊరంతా అక్కడనేనా?
ఒకటి అంతే అంతే ఒకటి బావి లేదు.
మంచినీళ్ళు ఏమైనా బావి ఏం లేదా? సరే, అడవే ఉంది ఇది.
మొత్తం తిరుమల అడవే కనిపిస్తుంది.
ఊరికి దగ్గర మొత్తం అడవే. ఎండాకాలం కాబట్టి ఆకులు ఎండిపోయి ఉన్నది. ఇది మొత్తం అడవే. మరి ఇక్కడ జంతువులు రావా? అడవి జంతువులు
ఇక్కడ రావు, అక్కడ పక్క పంట పోతాయి.
అంతేనా? ఈ జనాలు ఉన్న అక్కడ రావా?
రావు.
ఏమేమి జంతువులు ఉన్నాయి?
అవే పందులు, అడవి పందులు.
అడవి పందులు, ఇప్పుడు చిరుతపులు, పులులు అవి లేవా?
అవి లేవు, అవి లేవు ఇక్కడ. ఉన్నాయి కానీ గుడి ఏనుగులు కూడా ఇక్కడ లేవు, అక్కడ గుట్టకాయ ఉంటాయి.
గుడ్డేనుగులేనే ఉన్నాయా? లేవు. అచ్చా, మీరు చూసిరా ఇప్పుడు పులులు అవి?
అప్పట్లో చూసిన, ఇప్పుడు ఇక జంగల్లో ఎవరు తిరుగుతున్నారు సార్, ఇక జంగల్లో తిరుగులేము. ఇక
అచ్చా,
గుడ్డి ఏనుగులకు చూసినాం, పుల్లులకు చూసినాం.
ఇప్పుడు సామాన్లు ఏమైనా కావాలంటే ఎటు పోతారు మీరు?
ఆదిలాబాద్
ఆదిలాబాదేనా? అది అంత దూరం పోవాలా?
దూరం వచ్చి పదహారు కిలోమీటర్ పోవాలి.
పదా ఇరవై కిలో. నమస్కారం అండి. ఏం పేరు మీ పేరు?
గడం సంబు
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
ముప్పై ఐదు అనుకో.
మరి అంతకుముందు ఎక్కడ ఉన్నారు?
కాన్పల.
కాన్పాల. ఎందుకు మరి ఇక్కడ ఎందుకు వచ్చారు
ఇక్కడ మా చేనులు ఉన్నాయి కదా, కాబట్టి ఇక్కడ వచ్చేసింది
అందరూ?
అందరూ.
సార్,
ఇక్కడ చేనులు ఉన్నారు వారు వాళ్ళే వచ్చేసినారు ఇక్కడ.
అంటే అక్కడ సాత్నాల చేపట్టి లేపు అక్కడ లెమ్మన్నారా పొమ్మన్నారా?
ఏ మేమే లేసేసినాం.
మీరే లేచి వచ్చారు. ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి. ఇక్కడ ఏమేమి పంటలు పండిస్తారు?
వ్యవసాయం పంటలే, పత్తి, జొన్న.
జొన్న, పెద్ద జొన్నలా హైబ్రిడా?
ఆపరేట్ ఇప్పుడు
పెద్ద జొన్నలు పండిస్తలేరు.
పండిస్తలేదు.
మీ కాలం అప్పటికి ఇప్పటికి ఏం తేడా వచ్చింది చెప్పు? ఏమైనా మార్పు వచ్చిందా?
మస్తు మార్క్ వచ్చింది అప్పట్లో. అప్పట్లో పెద్ద జొన్న ఉండే, ఇప్పుడు ఆపరేట్ ఉన్నది.
అవును. తిండి విషయంలో ఏం చేస్తారు?
వ్యవసాయం.
ఏం పండిస్తారు?
పత్తి, తొగరి.
తొగరి అంటే మా ఆదిలాబాద్ జిల్లా కందులు తొగరి అంటారు,
తొగరి.
అంతే కదా? కందులను తొగరి అంటారు.
తొగరి, మినుములు.
ఇంకా మినుములు అవి.
చేశారు వస్తలేవు కానీ ఇప్పుడు వేస్తలేరు ఇక.
పెసర్లు కూడా. ఇప్పుడు బోర్లు ఉన్నాయా? వర్షాకాలం పంట
వర్షాకాలం పంట, వర్షాకాలంలో బోర్లు లేవు, ఏం లేవు.
బోర్లు లేవు. ఈ కరెంట్ ఎప్పుడు వచ్చింది ఊర్లో?
ఒక ఇరవై సంవత్సరాలు అవుతుంది అంతే.
అంతే. మరి అంతకుముందు ఎట్లా ఉన్నారు కరెంట్ లేనప్పుడు?
దీపంలోనే ఉంటుంది అంతే.
అంతేనా? ఓ, ఇప్పుడే ఇట్లా ఉందంటే నలభై సంవత్సరాల క్రితం ఎట్లా ఉన్నారు? ఇది గూనె పెంకు, ఇగో మట్టి. ఇది జల్లు రాకుండా కట్టిందా? వర్షాకాలం జల్లు రా?
కళ్ళు రాకుండా
ఈ మట్టి అంటే ఎన్ని నెలలకు ఒకసారి వేస్తారు ఇట్లా?
ఇవి అవి కూలినప్పుడు వేసుకుంటాం.
చుట్టాలు వచ్చినామమ్మ. ఇది వీళ్ళ ఇల్లు. మంచిగా చెట్లు పెంచుకున్నారు ఇక్కడ, మంచిగా మామిడి చెట్లు. ఈ పంపు రోజు వస్తుందా? రోజు వస్తుందా?
ఏ రోజు రావు రావు.
రోజు రాదు. మంచినీళ్ళు బోరు.
మంచి నీళ్ళు బోరు.
మంచి తులసి చెట్టు. మీ ఇల్లు తీయాలా వీడు?
ఇల్లు చేస్తారు కానీ ఇల్లు రాదు, ఏమి రాదు.
ఇంకా ఇది ఇది రూమ్. లోపల లైట్ ఉందా? పోవచ్చా? ఇది సామాను గజ్జి బిజ్జి ఉన్నది కానీ మంచిగా మేపారు. ఇది ఇది వంట రూమ్. మీరు కట్టెలపై వాడతారుగా, గ్యాస్ లేదు.
మళ్ళీ
మీ సామాన్ రేషన్ నీళ్ళు పెట్టుకుంటారు. ఇది సోలార్ లైటా?
Solar bulb.
ఇక్కడ బీరువాలు అవి ఉండయి. అది కర్ర తాడు కట్టి బట్టలు ఇట్లానే పెట్టుకుంటారు పైన.
<laughs>
ఇది చెక్కి తిరగల్లి అంటారుగా తెలుగులో, తిరగల్లి.
పోతారు.
నలువైపులా అడవే ఉన్నది, అది కూడా దగ్గర.
ఏ రూమ్ వస్తుంది.
ఇదంతా అడవి. ఇవి ఇండ్లు. అటు ఇటు నాలుగు వైపులా దగ్గరకు ఉన్నది అడవి. మామూలుగా ఏ ఊరైనా అడవి కొద్దిగా దూరం ఉంటుంది, మైదాన ప్రాంతంలో ఇండ్లు ఉంటాయి. వీళ్ళు అడవికి దగ్గరే కట్టుకున్నారు అంతా. ఇది వీళ్ళ ఇల్లు చూద్దాం. ఇది కుళ్ళ ఉన్నది కదా, జల్లు రాదా? దీన్ని మేపుతారా మళ్ళీ?
మన మన వేసింది.
కొత్తగా చేస్తారా? సరే. వీళ్ళు కూడా కట్టెల పొయ్యే వాడతారు ఇక్కడ. ఇక గ్యాస్ ప్రీమ్ అయిపోయింది, గ్యాస్ రావడం కష్టం. ఇది పనిముట్లు.
ఇట్లా తడకలు అల్లి దానికి అటు ఇటు మట్టి మేపుతారు, అప్పుడు తయారవుతుంది ఇల్లు. కోళ్ళకు సపరేట్ మంచి వెరైటీగా ఉన్నది. దానికి గడ్డి గిడ్డి ఏం పెట్టలేదు అలా బతికిందా? మంచి తులసి చెట్టు ఇది. ఇక్కడ మాత్రం ప్రతి ఇంటి ముందు పందిరి ఉంటుంది, ఇట్లా పందిరి చక్కగా. ఈ పైన కంది ఉంటాయి కదా, కంది కర్రలు ఇవి గుడ్ల కోసం తయారు చేసాం. ఇవాళ నింపలే మరి ఇవాళ. అక్కడ అదేంటి కూడా తెల్ల గోడ?
అది దేవుని గుడి.
అచ్చా, దేవుని గుడియా? ఓకే, ఇది గుడ్ల కోసం అన్నట్టు. ఇది మిషన్ భగీరథ. ఇది రెండు రోజులకు ఒకసారి వస్తుందా?
రెండు రోజులకు ఒకసారి ఇస్తారు.
మాట్లాడచ్చు సార్.
చెప్పండి, మీ ఊర్లో ఎప్పుడు పులి ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు వచ్చింది? అప్పుడు కరెంట్ లేకుండా?
అయితే అప్పుడు కరెంట్ లేకుండే సార్ మాకు, మేము చీకట్లు ఉంటుండే అప్పుడు. అయితే కొట్టంలా బయట ఎడ్లు ఆవులు కట్టుకొని ఉండంగా లోపట్ల వచ్చి పెద్ద ఆవుని తీసుకుపోయి మా ఇంకా ఒక చేను పెట్టు కొడపోయి ఇట్లా పైన ఒక చేతు కింద ఒక చేతు పెట్టుకొని కూర్చుండి సార్. అయితే అప్పుడు కరెంట్ లేకున్నా లైట్ వేసుకుంటే పులి పారిపోయింది లేగా
లైట్ అంటే టార్చ్ లైట్ అది.
ఆ టార్చ్ లైట్ అప్పుడు తీసుకొచ్చింది.
లాగా బతికి ఉందా?
బతుకుంది సార్, మళ్ళా సావలేదు. మా మామ అయితే మళ్ళీ మా మామ ఏమో పెట్టుకొని దాన్ని మంచిగా చేసుకున్నాడు.
దాన్ని కొరకలే అది. గాయం నయమైంది.
గాయమైంది. మళ్ళా దాని తర్వాత బతం సార్ ఖాతా
అంటే హాస్పిటల్ అప్పుడు హాస్పిటల్ తీసుకుపోయారా? చెట్ల పాసారు పోసి.
లే లేక సార్ చెట్ల పసారే వేసుకున్నాడు మా మామ అప్పుడు. అయితే బతికింది.
అచ్చా అచ్చా.
ఇప్పుడు నా సిమ్ సాల్ ఖాతా హై కోనా సిమ్ సాల్ ఖాతా ఇంకా ఎడ్ల జోడిని మా అద్న వాళ్ళ ఎడ్ల జోడిని సార్. మళ్ళీ పెద్ద పులి వచ్చింది సార్.
ఐదు సంవత్సరాల క్రితమా?
అయితే నాలుగు సంవత్సరాల కింద, నాలుగు సంవత్సరాలు నడుస్తుంది అనుకో.
ఆహా.
అయితే గిట్ల మేసుకుంటా మేసుకుంటా ఇక్కడ పోయితే ఏమైంది, పెద్ద ఎడ్లుకు ఒకటే పొల్లి రెండుటికి పట్టింది సార్. ఆ ఒకటికి ఆయన జాగమనే పడగొట్టింది, ఒకటి ఏమో ఎగిరచ్చింది ఊర్లో. అయితే మాకు తెలలేదు. అయితే మా కొడుకు ఏం చేసిండు, దీనికి ఏమైందిరా అంటే ఏమో అని చూస్తే మళ్ళీ ఏం చేసిండు, కుక్కల్ని పట్టుకొని ఇట్లా కింది దిగి అట్లా పోయేటోళ్ళకే ఎద్దు మీద కూసుండి ఉండే పులి.
అచ్చా,
పులి తిన ఐదు కొట్టే టైం పొద్దుగల సాయం పొద్దునే పాంచ్ బజే టైం మీదికెళ్ళి కూసుండి పానంతో అది ఎద్దు బతికి ఉన్నాగా మీదికెళ్ళి తినుకుంటుండే.
పొద్దున్నే.
అయితే దాన్ని చూసి ఇన్ని కళ్ళు తిరిగిపోయినాయి సార్.
అది ఒకటి చూసిన మా ఊళ్ళో జరిగిందంటే.
అచ్చా, అచ్చా.
మళ్ళా ఒక్కసారి ఏమైంది, ఇంకా ఒక్కసారి అది కూడా పులే ఇంత ఉమ్, అది కూడా లేగనంటే పెద్ద లేగనే, ఇన్ని పోషవ తల్లి ఉందా, దాని కిందనే ఊరు దగ్గరే అది కూడా పట్టుకొని తిన్నది.
ఆ,
అది కూడా మాకు ఊళ్ళకు తెలియలేదు సార్.
అచ్చా.
అంటే అప్పుడు బద్ మహనా అది బత్తే మహనా సటి మహనా హై వారి కవంతే అట్లా అయింది సార్. అయితే అది కూడా మేము చూడలే. అయితే ఇప్పుడు పాలు పిండుకున్నాడు కదా మా బామరిది అవుతాడు, ఆడి పత్తి ఏరతందుకు అయితే వాళ్ళు ఏం చేసుకున్నారు, ఆడ పులి తిని సగం ఆవుని కంపలా సొరగొట్టింది, గిట్లా దాస పెట్టుకున్నది.
ఆ, ఆ. ఇడిచిపెట్టింది. ఆ, దాచుకున్నది. ఆహా.
అయితే అతడు ఏం అతడు కూడా చూడలే ఇది దొంగది అని. దాన్ని వాళ్ళు పట్టించుకోలేక ఏం చేసిండు, ఎడ్లని కొండపోయి అన్నే కట్టేసిండు. అన్నే కట్టేస్తే వాళ్ళు ఏం చేసింది, అవి అవి ఎడ్లు చూసినాయి, దాన్ని చూసి ఇట్లా అనుకుతున్నాయి, ఎందుకు అనుకుతున్నాయి అని చూస్తే లేగని తినేసింది, పగటికి తినేసింది సార్. అది అయితే గిన్నె కిందనే మా ఊరు దగ్గర ఇండ్లు దగ్గరే ఊళ్ళో వచ్చి తీసుకుపోతుంది సార్ మీకు. ఇప్పుడు కూడా వస్తది కానీ దూరం ఉంటది. అప్పుడు అప్పటి లెక్క మాకు ఇప్పుడు భయం లేదు సార్.
ఆ.
ఇప్పుడు అంత ఊళ్ళో రాదు, వస్తది ఎప్పుడు వస్తది ఎప్పుడు అవుతుంది అది మాకు తెలియదు ఇక.
ఊళ్ళో రాదు కదా.
అది గాలే గాలి సార్.
సరే.